ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో 11వ వారం కెప్టెన్గా తనూజ చేసిన సంగతి తెలిసిందే. అయితే తనూజ బిగ్ బాస్తో శభాష్ అనిపించుకుందని చెప్పాలి కెప్టెన్గా. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ఈ వారం తనూజ కెప్టెన్గా చేసిన సంగతి తెలిసిందే. అయితే హౌస్లోకి ఎవరికి ఏ టైంలో ఫుడ్ కావాలి, ఎవరికి ఎప్పుడప్పుడు ఇవ్వాలని చాలా చాకచక్యంగా చేసింది అంట. అంతేకాకుండా హౌస్లో అందరి చేత కూడా అన్ని పనులు చేయించి బిగ్ బాస్ హౌస్ను కూడా చాలా నీట్గా పెట్టిందట. అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అదే కెప్టెన్ అయిన వాళ్ళు కూడా ఇంత బాగా చేయలేదట ఇప్పటి వరకు. కానీ ఫైనల్గా ఈ వారం రీతు కెప్టెన్ అయ్యింది కాబట్టి సో ఇందులో భాగంగా బిగ్ బాస్ కలగ చేసుకొని మరి తనూజ కెప్టెన్సీ ఎలా అనిపించింది మీకు అని అంటూ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని అడిగితే అందరూ కూడా చాలా బాగా అనిపించింది అంటూ చెప్పుకొచ్చారు. ముఖ్యంగా ఇమాన్యుయల్ మాట్లాడుతూ బిగ్ బాస్ మేమైతే అన్ని వారాలు కెప్టెన్సీ చేసాము కానీ తనూజలాగా పర్ఫెక్ట్గా చెయ్యలేకపోయాము. ఎందుకు అంటే టయానికి ఎవరికి ఏ ఫుడ్ కావాలనేది మళ్ళీ మాకు నచ్చిన ఫుడ్డే చేసుకు పట్టేది. అంతేకాకుండా ఒక పక్క హౌస్ను క్లీన్గా ఉంచాలని, మరొక పక్క వాష్రూమ్స్ క్లీన్గా ఉంచాలని, ఇంకొక పక్క బెడ్రూమ్స్ నీట్గా ఉంచాలని ప్రతిదీ కూడా టైంకి టైము కండిషన్స్ పెట్టి మొత్తానికి కెప్టెన్సీలోని పర్ఫెక్ట్ the captain అంటూ తనూజ అనే చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు బిగ్ బాస్ అంటూ చెప్పుకొచ్చాడు ఇమాన్యుయల్. అలాగే రీతు అయితే కలగ చేసుకొని మా ఇంటి దగ్గర నుంచి వచ్చిన ఫుడ్ కూడా వేస్ట్ చేయకుండా తనూజ ఎప్పటికప్పుడు ఇంట్లో వండిన ఫుడ్ని అలాగే మా కోసం వచ్చిన ఫుడ్ని కూడా అడ్జస్ట్ చేస్తూ మా అందరికీ కూడా ఎలాంటి ఫుడ్ పాడవకుండా చేసింది అంటూ రీతు కూడా చెప్పుకొచ్చింది. సో ఫైనల్గా బిగ్ బాస్ కూడా తనూజ కెప్టెన్సీకి శభాష్ అనిపించాడనే చెప్పాలి. మరి మీరేమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. తనూజాని బిగ్ బాస్ కెప్టెన్గా శభాష్ అన్న దానిపై మరి మీకు కూడా అనిపించిందా తనూజ కెప్టెన్సీ బాగా చేసింది అనేది లేదా అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.